ఫిష్ వెంకట్ ఆర్టిస్ట్, విలన్, చాలా వరకు కామెడీ సీన్లు చేసిన ఫిష్ వెంకట్ చాలా సినిమాలు చేసిండు. ఆయన ఉండేది సికింద్రాబాద్, సికింద్రాబాద్ అడ్డగుట్టలో ఫిష్ వెంకట్ ఉంటాడు. మంచి మాస్ ఏరియా అది. ఫిష్ వెంకట్ కూడా మాస్ బ్యాక్గ్రౌండ్, చాలా సినిమాల్లో ఆయన యాక్ట్ చేయడం, చాలా వరకు కూడా ఆయన స్లాంగ్ చాలామంది ఇష్టపడతారు. తెలంగాణ యాస, తెలంగాణ భాషలో మాట్లాడతాడు. అవురా ఏమనుకుంటున్నావు, జూనియర్ ఎన్టీఆర్ ఆది సినిమా అనుకుంటా, ఆది సినిమాలో తొడగొట్టు చిన్న బాగా ఫేమస్ డైలాగ్ ఫిష్ వెంకట్ది. అలాంటి ఫిష్ వెంకట్ చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది. ఆయన కిడ్నీలు పాడైపోయాయని ఆయనకు రెగ్యులర్గా డయాలసిస్ జరుగుతుంది. ఇప్పుడు ఆయన ప్రజెంట్ డయాలసిస్ జరిగేటప్పుడు మాత్రమే, డయాలసిస్ టైంలో మాత్రమే ఆయన స్పృహలో ఉంటుండు. డయాలసిస్ అయిన తర్వాత ఆయన కోమాలకి వెళ్ళిపోతున్నాడు. గబ్బర్ సింగ్, సాయి వీళ్ళందరూ కూడా ఫిష్ వెంకట్తో ఫిష్ వాళ్ళు కూడా అదే ఏరియాలో ఉంటారు. ఇదంతా ఫిష్ వెంకట్తో ఉండే టీం అంతా కూడా, అంటే వాళ్ళందరూ కూడా ఒకటే టీంకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరూ విలన్లుగా రాణిస్తున్నారు, చాలా సినిమాలు చేసినారు. సో గబ్బర్ సింగ్ సాయికి కాల్ చేయడం జరిగింది. ఆయన కూడా డయాలసిస్ అయ్యే టైంలోనే హోస్ట్లో ఉంటుండు, అంటే స్పృహలో ఉంటుండు. తర్వాత ఆయన కోమాలోకి వెళ్ళిపోతుండు, చాలా డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నాడు. చాలా వరకు కూడా ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి మనకు తెలుసు. తాజాగా ఫిష్ వెంకట్కి ప్రభాస్ యాభై లక్షలు ఇస్తుండు ట్రీట్మెంట్ నిమిత్తం. రెండు కిడ్నీలు పాడైపోయాయి, చాలా వరకు ఆయన లివర్ కూడా డ్యామేజ్ అయింది, ఆయనకు డయాలసిస్ జరుగుతుంది. ప్రభాస్ యాభై లక్షలు ఇస్తాన్నాడు అనే ఒక వార్త కూడా చాలా వరకు మాట్లాడుకుంటున్నారు. ప్రభాస్ గురించి మేమ్స్ వస్తున్నాయి. ఆపరేషన్ ఖర్చు మొత్తం ప్రభాస్ చూస్తా అన్నాడు, యాభై లక్షల వరకైనా ఖర్చు పెడతా అని చెప్పి ప్రభాస్ అన్నాడు అనే ఒక కొన్ని వీడియోలు మనం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీనిపైన ఫిష్ వెంకట్ కూతురులో ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళు ఏమన్నారు ఆ వీడియోలో అంటే, ప్రభాస్ పిఏ అని ఒకరు ఫేక్ కాల్ చేశారు. చెప్పేస్తున్నాము, ఫేక్ కాల్ చేశారు ప్రభాస్ పేరు చెప్పి, ప్రభాస్ గారి పేరు చెప్పి పిఏ అని ఫేక్ కాల్ చేసి మా నాన్న ఫిష్ వెంకట్ గురించి వివరాలు తెలుసుకుని సాయం చేస్తా అన్నారు, కానీ ఇప్పటి వరకు వారి నుంచి ఎలాంటి సాయం అందలేదని చెప్పేసి ఫిష్ వెంకట్ కూతురు చెప్తున్నారు. ప్రభాస్ పిఏ అని చెప్పి ఒక కాల్ చేసినారు, మాకు సాయం అందిస్తాము, ఫిష్ వెంకట్కి మేము మెరుగైన ఆరోగ్యాన్ని అందిస్తాము, ట్రీట్మెంట్ కోసం డబ్బులు ఇస్తామని చెప్పేసి కాల్ చేసినారు. కానీ ఇప్పటివరకు స్పందన లేదు. తమకు వచ్చిన నెంబర్కి కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఫిష్ వెంకట్ కూతురు.
నమస్తే అండి అందరికీ, నా పేరు శ్రవంతి, నేను ఫిష్ వెంకట్ వాళ్ళ కూతుర్ని మాట్లాడుతున్నాను. ప్రభాస్ కాల్ వచ్చింది అని చెప్పి, ప్రభాస్ హెల్ప్ చేసిండు అని చెప్పి అందరు అంటున్నారు. అది ఫేక్ న్యూస్ అండి. నాకు కాల్ వచ్చింది, ప్రభాస్ పిఏ అని చెప్పి చెప్పినాడు. నేను ఏం చేశాను, పిఏ హెల్ప్ కావాలా అంటే కావాలండి అని చెప్పిన. ఇంతవరకు కాల్ లిఫ్ట్ చేయట్లేదు. అది అమౌంట్ కూడా ఇవ్వలేదండి, ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వలేదు, ఫేక్ అది. ప్లీజ్ అందరు న్యూస్ ఛానల్స్ అందరు అది నిజం అనుకొని ఇచ్చే వాళ్ళని కూడా ఇవ్వనీయకుండా చేసేస్తున్నారు. కొంచెం మాకు ఎలాంటి హెల్ప్ రాలేదు ఇండస్ట్రీ నుంచి. ఏది వచ్చినా కానీ నేను ఇన్ఫార్మ్ చేస్తాను. నేను.
చాలామందికి ఆశ ఉంటుంది కదా, అరే ప్రభాస్ నుంచి ఫోన్ వచ్చింది అంటే మా నాన్న ఆరోగ్యం బాగుంటుందేమో, ట్రీట్మెంట్కి డబ్బులు ఖర్చు అవుతాయేమో, అవన్నీ కూడా ట్రీట్మెంట్కి డబ్బులు ఖర్చు పెడితే మా నాన్న బతుకుతాడు, మంచిగా అవుతాడు అని చెప్పి.
ఇలా ఫేక్ కాల్స్తో కాలయాపన చేయకుండా నిజంగా సహాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సహాయం చేయండి అంటూ ఫిష్ వెంకట్ కూతురు వేడుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారింది. దానిపైన ఫిష్ వెంకట్ కూతురు కూడా స్పందించింది. ఆమె మాట్లాడుతూ ఎవరైనా నిజంగా సహాయం చేయాలని కూడా చేయండి, మేము చాలా దీన పరిస్థితుల్లో ఉన్నాము అని చెప్పి. ఇప్పటికే అక్కడ మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా ఆయన అక్కడ నుంచి నిమ్స్కి పంపించే పనిలో ఉన్నాడు. అక్కడ ఏదైతే హాస్పిటల్ బోడుప్పల్లో ఉన్నటువంటి హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందట్లేదు, నిమ్స్కి పంపిద్దామన్న ఒక ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే ఆయన పొజిషన్ అయితే ఆయన హెల్త్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉంటే నేరుగా సహాయం చేయండి, అది ఎంతైనా సరే. కానీ ఇలా ఫేక్ కాల్స్ చేసి మేము ఆల్రెడీ బాధలో ఉన్నాము, మమ్మల్ని బాధ పెట్టకండి అని చెప్పేసి ఫిష్ వెంకట్ కూతురు ఆవేదన వ్యక్తం చేస్తుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.